భార్యను వేధిస్తున్న భర్త ఇది ఒకప్పటి జమానా. ఇప్పుడు ట్రెండ్ మారింది. నా పెండ్లాం నన్ను కొడుతుంది కాపాడండోయ్ అన్న మగాడి ఆర్తనాదాలతో మోగిపోతుంది నేటి జమానా. ఇక్కడ చూడండి, ఈయన పేరు టెమూజియన్. ఏపీ రాజోలుకు చెందిన ఈయన అమలాపురానికి చెందిన లక్ష్మీ గౌతమిని ఏడేళ్ల క్రితం పెళ్లి చేసుకున్నాడు. మల్లారెడ్డి కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. తనకు తన భార్యకు ఎప్పటి నుంచో గొడవలు అవుతున్నాయి. అది కాస్త ముదిరి భర్తను కొట్టే వరకు వెళ్ళింది. ఇటీవల ఏకంగా కత్తితో దాడి చేసేందుకు ప్రయత్నించడంతో ప్రాణహాని ఉందంటూ అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇంతకు ఆయన గోడేంటో మీరు కూడా వినండి.
నేను ఇంక దెబ్బలు తింటూ ఈ ఇంట్లో ఉండలేను కాబట్టి, తన డామినేషన్లో నేను ఉండలేను కాబట్టి నేను బయటికి రావాలనుకుంటున్నాను. సేఫ్గా సెక్యూర్గా బయటికి రావాలనుకుంటున్నాను. అలాగే తన మీద యాక్షన్ తీసుకోవాలి. నన్ను కొట్టినందుకు, నన్ను ఇన్నాళ్ళు పెట్టిన మానసిక క్షోభకి తన మీద యాక్షన్ తీసుకోవాలి. సో ప్లీజ్ ఈ విషయంలో మీరు ఏం చేయగలరో హెల్ప్ నాకు అది చేయండి సార్. అమ్మాయితో ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాకు ప్రాబ్లం ఉంది, నాకు ఎస్పెషల్లీ ప్రాబ్లం ఉంది, ఇంకా మా పేరెంట్స్కి కూడా ప్రాబ్లం ఉంది. ఈ విషయంలో మాకు సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత పోలీసులదే కాబట్టి, కోర్టులది కాబట్టి మీరు ఆ విషయంలో ఎలాగోలా ఇనిషియేషన్ తీసుకోండి.
వాళ్ళకి పంపించామండి ఆల్రెడీ.
కంప్లైంట్ కూడా ఆల్రెడీ పంపించాము. ఇదిగోండి మా పేరెంట్స్ వేసిన కంప్లైంట్ ఇది. మా పేరెంట్స్ ఆల్రెడీ ఈ కంప్లైంట్ వేశారు. అలాగే నేను కూడా ఒక ప్రైవేట్ కంప్లైంట్ వేశాను సార్.
ఆల్వాల్ పోలీస్ నుంచి రిజెక్ట్ అని వచ్చిందండి.
ఆల్ ఆల్ ఇదిగోండి సార్, ఇది నేను నేను వేసిన కంప్లైంట్.
వాళ్ళు తీసుకోలేదు,
ఇది ఆల్వాల్ పోలీసులకి మా పేరెంట్స్ వేసిన కంప్లైంట్ రిజెక్ట్ అయ్యి వెనక్కి వచ్చింది. పోలీసులు తీసుకోలేదు ఈ కంప్లైంట్.
తీసుకోలేదు.